Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి అయితే ఎలక్షన్ టైంలో కాంగ్రెస్ హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే చేయూత పథకం కింద వృద్ధులకు, వితంతువులకు నాలుగు వేలు, దివ్యాంగులు ఆరు వేలు చొప్పున భారీగా అయితే పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేస్తామని చెప్పారు. మనకైతే ఇప్పటికే చూసుకుంటే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది. ఇంకా ఈ పథకం అయితే అమలు చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో ప్రజల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి, ఇంకా ఈ పథకం అమలు చేయలేదనేసి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే దీన్ని సీరియస్ గా తీసుకొని మనకైతే రేపటి నుంచి అయితే డబ్బులు విడుదల చేయబోతుంది. aasara pension అంటే చేయూత పింఛన్ అయితే భారీగా పెంచి మనకైతే డబ్బులు అయితే జమ చేయబోతుంది. ఎవరు జమ చేస్తుంది, ఎప్పుడు జమ చేస్తుంది దానిపై ఏడో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన వివరం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వం aasara పింఛన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా వృద్ధులకు, వితంతులకు అయితే పింఛన్ అయితే పంపించేస్తుంది, అలానే దివ్యాంగులకు కూడా. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద వృద్ధులకు, వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛన్ అయితే పెంచి మీ బ్యాంకులో జమ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలలు పైన అవుతుంది, ఇంకా ఈ పథకం అమలు చేయలేదనేసి ఇటు ప్రజల నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. మనకైతే భారీగా అయితే aasara pension అంటే చేయూత పింఛన్ అయితే భారీగా అయితే పెంచారు. మనకైతే ఆగస్టు నెలకు సంబంధించి కొంతమంది పింఛన్ డబ్బులు విడుదల చేశారు, కొంతమంది విడుదల చేయలేదు. ఎవరికైతే మనకైతే ఆగస్టు నెలకు సంబంధించిన పింఛన్ డబ్బులు విడుదల కాలేదో వాళ్ళకైతే వృద్ధులకు, వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు రేపైతే. అలానే మనకైతే సెప్టెంబర్ నెలకు సంబంధించింది కూడా భారీగా అయితే పింఛన్ అయితే పెంచి రేపైతే జమ చేయబోతున్నారు. వృద్ధులకు, వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పెంచి బ్యాంకులు జమ చేయబోతున్నారు. ఈ రెండు నెలలకు సంబంధించిన aasara pension అంటే చేయూత పింఛన్ అయితే భారీగా పెంచి రేపైతే జమ చేయబోతున్నారు. మొత్తానికి అయితే ఇది శుభాసం చెప్పొచ్చు. కాబట్టి మీ బ్యాంకు ఒకటి పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంకు ఒకటి పనిచేయకపోతే ఈ aasara pension అంటే చేయూత పింఛన్ అయితే డబ్బులు అయితే జమ కాదు మీ బ్యాంక్ ఖాతాలో. అలానే ఇంకో విషయం ఏంటంటే కొంతమందికి పింఛన్ డబ్బులు జమ అయిన బ్యాంక్ ఖాతాలో మెసేజ్ రావట్లేదు. మీరే బ్యాంక్ వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. రేపు aasara pension అంటే చేయూత పింఛన్ డబ్బులు విడుదల చేస్తున్నా అనేసి బ్యాంక్ ఖాతాలో. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching.